హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Jeep Compass longitude అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో అయితే ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన కార్ బజార్ అయితే ఉంది. 50 నుంచి 60 కార్లు అక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. అలాగే మీరు మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్లో పెడితే అమ్మి పెడతాము. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Jeep Compass longitude variant అండి. 2017 కార్ అండి. 1,14,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ 70% ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి కార్ యొక్క సీట్ కవర్ చూడొచ్చు. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి, చూడొచ్చండి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సిల్వర్ కలర్ కార్ అండి, non accident car. Front bonnet నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా కార్తో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయి. అలాగే ఇన్సూరెన్స్ ఒకటి లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 7,30,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.